పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత చనిపోయే కొన్ని జంతువులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆక్టోపస్. చాలా ఆక్టోపస్లు సెమెల్ పారస్, అంటే అవి ఒకసారి రిప్రొడక్షన్ చేసిన కొద్దిసేపటికే చనిపోతాయి. ఫీమేల్ ఆక్టోపస్లు నార్మల్ గా వేల కొద్ది గుడ్లు పెడతాయి. అవి పొదిగేంత వరకు వాటిపై మొగ్గు చూపుతాయి. తర్వాత అవి వెంటనే చనిపోతాయి. సాల్మన్. సాల్మన్ ఫిష్ వాటి అద్భుతమైన సంతానోత్పత్తి వలసకు పాపులర్ అయ్యాయి. గుడ్లు పెట్టిన తర్వాత అది శారీరక శ్రమ అండ్ రిప్రొడక్షన్ ప్రాసెస్ కారణంగా తరచుగా చనిపోతాయి. ప్రేయింగ్ మ్యాంటిసెస్. కొన్ని సిచ్యువేషన్స్ లో ఫీమేల్ ప్రేయింగ్ మ్యాంటిసెస్ లు మేటింగ్ తర్వాత మేల్స్ నరమాంసాన్ని తింటాయి. ఫలితంగా మేల్స్ చనిపోతాయి. Black widows. Female black widow spiders కూడా నరమాంసాన్ని తింటాయి. కొన్ని సందర్భాల్లో అవి మేటింగ్ తర్వాత మగవారిని కూడా తింటాయి. ఇది మరణానికి దారితీస్తుంది. Woolly spider monkeys. Female woolly spider monkeys ప్రసవ టైంలో హై డెత్ రేట్ ని కలిగి ఉంటాయి. కాంప్లికేషన్స్ అండ్ ప్రిడేషన్ కారకాల దోహదం చేస్తాయి. కటిల్ ఫిష్. అదర్ సెఫలోపోడ్స్ లాగానే కటిల్ ఫిష్ కూడా మేటింగ్ అండ్ ఎగ్స్ పెట్టిన కొద్దిసేపటికే వృద్ధాప్యం అండ్ మరణం వస్తుంది. ఎఫిడ్స్. ఎఫిడ్స్ చిన్న కీటకాలు. అనేక సందర్భాల్లో పార్థెనోజెనెటిక్ అంటే పురుషులు లేకుండా పునరుత్పత్తి చేస్తాయి. పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత తల్లి ఎఫిడ్స్ తరచుగా చనిపోతాయి. Red back spiders. Female red back స్పైడర్లు కొన్నిసార్లు ఎగ్ సాక్స్ ప్రొడ్యూస్ చేసిన కొద్దిసేపటికి చనిపోవచ్చు. ఎగ్స్ ను ప్రొడ్యూస్ చేయడంలో అండ్ వాటిని రక్షించడం అండ్ మేటింగ్ ప్రిడేషన్ తో కలిపి వాటి మరణానికి దారి తీయవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.